బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై మనం అందరం కూడా దేవదేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి విషయంలో కూడా భూమి మీద బ్రతుకుతున్న మనందరినీ కూడా దేవుడు దీవించాలి, ఆశీర్వాదాలు కుమ్మరించాలి, మేలుల చేత తృప్తిపరచాలి, అలాగే సంతానమిచ్చి సంతోషపరచాలి, మనల్ని స్వస్థపరిచి ఆయన దీవెనల చేత మనల్ని నింపాలని మనం కోరుకుంటూ ఉంటాం ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడి చక్కని మాట భక్తుడైనటువంటి అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును, ఇసుక రేణువుల వలె నీ సంతానమును విస్తరింపజేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా భక్తుడైనటువంటి అబ్రహాము దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానాన్ని తూచ తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు అనేటువంటి విశ్వాసముతో ఆయన ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు ఈ మాట సెలవిచ్చిన తర్వాత, అనగా నీకు సంతానం ఇస్తాను, అది ఎంత అంటే ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు ఆయనతో మాట్లాడిన తర్వాత దేవుడు నాకు సంతానం ఇస్తాడని ఆయన దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేశాడు ప్రియులారా. ఈ సంవత్సరం దేవుడు వాగ్దానం చేస్తే, ఈ సంవత్సరం దేవుడు మాట్లాడితే నెక్స్ట్ ఇయర్కంతా వాగ్దానం నెరవేర్చబడాలని మనం ఆశపడుతూ ఉంటాం. కానీ భక్తులు అలా కాకుండా దేవుని కొరకు ఎంతగానో వెయిట్ చేసినట్లు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులారా. భక్తులైనటువంటి అబ్రహామునకు నిజముగా ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేసేటువంటి పరిపూర్ణ విశ్వాసం కలిగిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. దేవుడు సెలవిచ్చినట్లుగా ఆయనకు నూరు సంవత్సరాల తర్వాత నిజంగా దేవుడు అబ్రహాముతో మాట్లాడినటువంటి వాగ్దానం ప్రకారం ఆయనకు ఆకాశ నక్షత్రముల వలె ఆయన సంతానాన్ని అబ్రహాం చూడలేదు ప్రియులారా. ఇసుక రేణువుల వలె ఆయన సంతానాన్ని భక్తులైన అబ్రహాం చూడలేదు ప్రియులారా. అయితే దేవుడు మాట ఇచ్చాడు, తూచే తప్పకుండా నెరవేరుస్తాడని మాత్రమే ఆయన నిరీక్షణ కలిగి జీవించాడు. అందుకే ఇస్సాకు పుట్టిన తర్వాత దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడని సంతోషపడ్డాడే తప్ప ఇసుక రేణువుల వలె దేవుడు చేస్తానన్నాడు, ఆకాశ నక్షత్రముల వలె నా సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నాడు అని దేవుని పట్ల అవిశ్వాసం ఉంచినట్టు కానీ అపనమ్మకంతో జీవించినట్లు కానీ లేదు ప్రియులారా. అయితే అబ్రహాము మరణించిన తర్వాత దేవుని ఆజ్ఞానుసారముగా ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇసుక రేణువుల వలెను అలాగ ఆకాశ నక్షత్రములను వర్ధిల్ల చేయుటకు అబ్రహాముకు దేవుడు ఇస్సాకునిచ్చి ఇస్సాకు సంతానమైన యాకోబును దేవుడు దీవించి ఆయన సంతానమును ఇశ్రాయేలుగా దేవుడు ఆశీర్వదించి వారిని ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రముల వలె వర్ధిల్ల చేసినట్లుగా గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం కూడా చాలాసార్లు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం, అదే సంతాన విషయమే కావచ్చు, ఆరోగ్య విషయమే కావచ్చు, అప్పుల విషయమే కావచ్చు, లేకుంటే అనారోగ్య పరిస్థితులే కావచ్చు, నిందల అవమానాలే కావచ్చు, జాబ్ విషయమే కావచ్చు, ఏదైనా సరే దేవుడు ఒక వాగ్దానం ఇచ్చిన తర్వాత దాని విషయంలో మనం నిరీక్షణ కలిగి ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అందుకే పరిస్థితులు ఏమొచ్చినా కూడా ఏదో ఒక మేలు దేవుడు నా కొరకు దాచి ఉంచాడన్న విశ్వాసముతో భక్తులు ఎలాగోన ముందుకు వెళ్ళారు. అదృశ్యమైన వాటిని దృశ్యమైనవిగా వారు ఎంచుకొని దేవుడు దీవించబోతున్నాడని, దేవుడు పరిస్థితులన్నీ తారుమారు చేసి తన ప్రియ బిడ్డలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చుకోబోతున్నాడని భక్తులు నమ్మినట్టుగా మనం కూడా నమ్మవలసి ఉన్నది ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అబ్రహాముతో నీ సంతానమును ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువుల వలె ఆశీర్వదిస్తానన్న మాట తూచా తప్పకుండా నెరవేర్చుకున్న దేవుడు మన జీవితాల్లో కూడా, మన ఫ్యామిలీస్లో, మన సంఘంలో దేవుడు ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు ప్రియులారా. నీ కుటుంబంలో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చబోతున్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో అలాగే నీ సంఘంలో కూడా దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడని, దేవుడు ఆశీర్వదించబోతున్నాడని, దేవుడు కుటుంబానికి సమాధానం ప్రకటిస్తున్నాడని, అప్పుల కోపం నుండి విడిపించబోతున్నాడని, దేవుని యొక్క సమృద్ధి అయినటువంటి ఆయన మేలులు దీవెనలు నువ్వు అనుభవించబోతున్నావని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు శుభమే ఉంచాడని, క్షేమమే ఉంచాడని, సమస్త కీడు కష్టం నష్టం తొలగించబోతున్నాడని దేవుడు ఈ శుభదినాన మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి భక్తులైనటువంటి అబ్రహాము దేవుణ్ణి నమ్ముకొని దేవుని మీద విశ్వాసం ఉంచి ఎలాగున ఆత్మీయ జీవితంలో సాగిపోయి దేవుని మాట తూచ తప్పకుండా నెరవేర్చి విశ్వాసులకు తండ్రిగా ఎలాగూ పిలువబన్నాడో ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఆత్మీయ జీవితంలో ఇరుకైనా, ఇబ్బందైనా, కరువైనా, కష్టమైన వెనక ఉన్నవన్నీ మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుతూ పరిపూర్ణ విశ్వాసముతో ముందుకు సాగాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. భక్తుడైనటువంటి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. భక్తుడైనటువంటి అబ్రహామును తండ్రి విశ్వాసులకు తండ్రిగా మార్చిన దేవుడు దేవా, తండ్రి ఇస్సాకుకు మాత్రమే తండ్రి కాకుండా విశ్వాసులకు తండ్రిగా ఆశీర్వదించిన దేవుడు దేవా, ఇసుక రేణువుల వలెను ఆకాశ నక్షత్రములను నీ సంతానాన్ని విస్తరింపజేస్తానన్న మాట తూచ తప్పకుండా నెరవేర్చుకున్న దేవుడు తండ్రి, నిజముగా మీ కృపలో, మీ దీవెనలో, మీ ఆశీర్వాదములో మెండైనటువంటి మాకు సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తున్నారయ్యా. మీకు స్తోత్రాలు, వందనాలు. మీ ప్రేమకై కృతజ్ఞతలు, మీ జాలికై కృతజ్ఞతలు, మీ మాట తూచ తప్పకుండా నెరవేర్చుకుంటున్నందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మమ్మను, మా ఫ్యామిలీస్ను, మా సంఘాన్ని మీరు దీవించబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. సమస్త పరిస్థితులన్నీ చక్కదిద్దుతున్నందుకై స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డలకున్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, పైల్స్ వ్యాధి, రక్తస్రావ రోగము, గడ్డలు, కురుపులు, పుండ్లు, గాయములు అన్నింటిని కూడా యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.